ఈ రోజుల్లో ప్రేమ ఎలా ఉంటుంది చెప్పనా నేను? ఫస్ట్లో బాగా ప్రేమించుకుంటారు. ప్రేమించుకొని ఎవరి గురించో ఎందుకు, నాకు తెలిసిన వాళ్ళ గురించే చెప్తాను. ప్రేమించుకున్నారు. ఏ ఇంట్లో వాళ్ళకి ఒకరికి తెలియకుండా ఒకరికి ఈ అమ్మాయే ఆ అబ్బాయి కావాలని చెప్పి ఆ అబ్బాయి వెనకాల తిరగడము, ఎవరు లేనప్పుడు ఆ అబ్బాయి ఇంటికి రాడు, ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఇంటికి కూడా వచ్చారు. ఆ అమ్మాయి ఇంటికి కూడా వచ్చి నాకు మీ తమ్ముడే కావాలి అంటే ఏ అయితే అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి వాళ్ళ అక్కతో, వదిన నేను మీ తమ్ముడిని తప్ప ఎవరిని చేసుకోను, మీ తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం, మీ తమ్ముడిని నేను ప్రేమిస్తున్నాను. ఓకే బాగానే ఉంది, అంత బాగానే ఉంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇంట్లో ఒప్పించారు, ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఓకే, ప్రేమించుకున్నారు, పెద్దలను ఒప్పించుకున్నారు, కడుగు లేటైనా పెళ్లి చేసుకున్నారు. కానీ ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. పెళ్ళికి ముందు ఎంత చక్కగా వదిన అత్తయ్య గారు అని పిలిచిందో, పెళ్ళి అయిపోయిన ఆరు నెలల తర్వాత అసలు రూపం అనేది బయటకు వచ్చింది. మీ అమ్మ వాళ్ళు ఉండకూడదు, మీ అక్క వాళ్ళు రాకూడదు, మీ ఇంటికి ఏ చుట్టాలు నీ చుట్టాలంటూ ఎవరు రాకూడదు, నువ్వు నేను చెప్పిన మాట వినాలి, మా వాళ్ళు ఆ అంటే ఆను, ఆహా అంటే ఆహా అను అమ్మాయి. ఏ అదేంటని ఎదురు తిరిగి అడిగితే నీవు అలాగా అంటే ఆ ఇంటి ఆడపిల్లల్ని ఈరోజు ఆ అమ్మాయి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. ఎలా అంటే నేను కూడా ఒక అమ్మాయిని అనే విషయం మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు అంటుంది రోజు. అది ఎంతవరకు కరెక్టు? అటు తిరిగి ఇటు తిరిగి గొడవ పెట్టుకొని అత్తగారితో గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వాళ్ళ అమ్మగారి ఇంటికాడ కూర్చుంది. కూర్చున్నప్పుడు నీ అంతటి నువ్వు వెళ్ళిపోయి కూర్చున్నప్పుడు నీ ఇష్టం నీది కదా, నీ మొగుడు ఏమంటాడు? నీకు నేను కావాలంటే ఏ మొగుడైనా ఒకటే అంటాడు, నీకు నేను కావాలా మీ అమ్మ వాళ్ళు కావాలా అని. నాకు తెలిసినంత మట్టుకు ఏ ఆడపిల్ల అయినా మొగుడే ఉండాలి అనుకుంటుంది. అలా అని తల్లిదండ్రి ఉండొద్దు అని నేను చెప్పను. తల్లిదండ్రి ఒకసారి పెళ్లి చేసిన తర్వాత ఎంతవరకు అంటే అంతవరకే, వెళ్ళామా చూసామా వచ్చామా ఉన్నామా అంతే. నీది అత్తింటిది ప్రతీది పట్టుకెళ్ళి పుట్టింట్లో పెట్టావనుకో పోయేది నీ కాపురమే. చిచ్చు పెట్టేవాళ్ళు బాగానే ఉంటారు, ఇరుగు పొరుగు మాటలు నమ్మావనుకో వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు బాగానే ఉంటారు, నువ్వే పోతావు అని నువ్వు అనొచ్చు. నాకు అవసరం లేదు, అక్కడ పెట్టుకుంటాను ఇక్కడ పెట్టుకుంటాను, ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి ఏమవుతుంది? రేపన్న రోజు నువ్వు నీకే వస్తుంది. అర్థమైందా? ఈ రోజు నోరు ఉంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇష్టం నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా.
నువ్వు ఈరోజు అన్న మాట ప్రతిదీ వెనక్కి తీసుకోగలను అంటేనే అను. నీకు ఈరోజు నీ తల పొగరుతో నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ తల పొగరు దిగే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ తల పొగరు దిగినప్పుడు నీకు తెలుస్తుంది నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావు. ఇప్పుడు నీకు నీ ఇంట్లో అన్నయ్యలు ఉన్నారు కదా, ఉన్నారా? మరి నీ అన్నయ్యలకి పెళ్లి చేయి. మరి నీ అన్నయ్యలకి పెళ్లి చేసి వదిలిని తెచ్చుకున్నావు అనుకో, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నీ అక్క ఉంది, నీ అక్క కూడా అలాగే చేస్తుందా? నీ అక్క కూడా అలాగే చేస్తుంది. మీ పిన్ని పెద్దమ్మ అందరూ అలాగే చేసినట్టున్నారు, మీ అమ్మతో సహా. పెళ్లి చేసుకొని ఆరు నెలలు ఉండి వెళ్ళిపోవడం గొడవలు పెట్టుకొని, ఏమన్నా అంటే తిరిగి ఆ ఇంటి ఆడపిల్లల మీద, ఆ ఇంటి అత్తగారి మీద పడి ఆడవడం. ఏదన్నా ఉంటే మొహం మీద వచ్చి తెలుసుకునేలా ఉండాలి. వెనకాల మాట్లాడితే ఏమంటారు తెలుసా, కుక్క మొరుగుతుంది మనకెందుకు అంటారు. ఏదన్నా ఉంటే ముందుకు వచ్చి మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఎదవ ప్రలాపనలన్నీ చేస్తే బాగుండదు. ప్రేమించినంతసేపు వాడు మంచోడు. నువ్వు ప్రేమించి ఎప్పుడైతే పెళ్ళై ఆరు నెలలు అయిపోయిందో, మీ అమ్మంది కదా నా తమ్ముడికి మోసి తీరిపోయి వదిలేశాడని. నా తమ్ముడికి కాదు, మేబీ మీకు తీరిపోయినట్టుంది. అందుకే ఈరోజు వద్దు అనుకుంటున్నారు మీరు. వద్దు అనుకొని పాపాలు చేసి గుళ్ళు కట్టి గుళ్ళకెళ్ళి పూజలు చేసేసి ఇంట్లో నోములు నోచేసుకున్నంత మాత్రం పుణ్యం వచ్చేది. ఏ ఇంటి ఆడపిల్లని ఏ ఇంటి అత్తగారు నువ్వు ఏడిపించావో అది నీకు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎన్ని పాపాలు చేసేసి నువ్వు భవానీలకి భోజనం పెడితే నాకేంటి, స్వామీలకి భోజనం పెట్టి ఇంట్లో పూజలు చేస్తే ఏముంది? ఇది దీని నిండా కుళ్ళు కుతంత్రంతో నిండిపోయిన నీ మనసు దేవుడి దగ్గర ఏం పెడుతున్నా, దేవుడికి ఏం మొక్కుకుంటున్నా? ఒకటి గుర్తుపెట్టుకో, కర్మ అనేది ఖచ్చితంగా ఉంది. కర్మ అనేది ఖచ్చితంగా అనుభవించుకోవాలి. అనవసరంగా ఎదుటింటి ఆడపిల్ల మీద పడి ఏడుస్తున్నావు. ఆ ఆడపిల్ల నీ జోలికి రాకపోయినా, నీ ఊసి తీయకపోయినా నువ్వు తీసి ఆ ఆడపిల్లని ఏడిపిస్తున్నావు. కర్మ అనేది ఖచ్చితంగా ఉంది. కర్మకు సమాధానం చెప్పక తప్పదు, గుర్తుపెట్టుకో.